Welcome to Mahatma T V. కాబోయే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దేశానికి ఆదర్శమని హిందూపురం ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ పేర్కొన్నారు. హిందూపురం ఎమ్మెల్యేగా మూడవసారి హ్యాట్రిక్ కొట్టిన నందమూరి బాలకృష్ణకు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం వివిధ కార్యక్రమాల్లో బాలయ్య పాల్గొన్నారు. ఉదయం శ్రీ సూగూరు ఆంజనేయ స్వామి దేవస్థానంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన బాలయ్య అనంతరం తన నివాసం వద్ద కేక్ కటింగ్ చేసి ఆరోగ్య రథాన్ని పునఃప్రారంభించారు. ఆర్టీసీ కార్మికులు ఏర్పాటు చేసిన అన్నదాన కార్యక్రమంలో పాల్గొని ఆర్టీసీ కార్మికులను ఉద్దేశించి ప్రసంగించారు. రెండు వేల పదహైదవ సంవత్సరంలో తాను పద్దెనిమిది నూతన ఆర్టీసీ బస్సు సర్వీసులను ప్రారంభిస్తే వాటిలో పది బస్సులను పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తన నియోజకవర్గానికి తరలించారని బాలయ్య ఆరోపించారు. జిల్లా ఆసుపత్రి ఆవరణంలో గతంలో ఏర్పాటు చేసిన అన్నా క్యాంటీన్ను పునఃప్రారంభించారు.
ముందు ముందు మన యువతని పటిష్టం చేయవలసిన అవసరం ఉంది. అన్ని రంగాల్లో కూడా పబ్లిక్ పాలసీ అంటే అసలు రాజకీయాలు అంటే ఏంటి, ఒక పబ్లిక్ డిసిషన్ మేకింగ్ అనేది చాలా అవసరం. ఆనాడు రామారావు గారు ఈ యొక్క రాజకీయ శిక్షణ శిబిరాలు నడిపారు. ఎంతోమంది ఆ శిక్షణ తరగతులకి వెళ్ళి అన్ని నియోజకవర్గాలకి ఒక ఆదర్శంగా హిందూపురం ఒక ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగు ప్రచార చైతన్యాన్ని రథాన్ని చైతన్య రథాన్ని ముందుకు నడిపించిన నా అభిమానులందరికీ నా హృదయపూర్వక అన్నది ముందు ముందు మీరు వేచి చూస్తారు. తప్పకుండా వాటి అన్నింటినీ పునః పునరావృతం చేసి తప్పకుండా అందరినీ సుశిక్షితులైన పరిపూర్ణమైన రాజకీయ నాయకులుగా, రాజకీయం అంటే కేవలం రాజకీయం అంటే కేవలం ప్రజా ఒక పదవిని అలంకరించడం కాదు. రాజకీయం అంటే ఒక సేవ, సేవ దృక్పథం ఉండాలి. మాకు పది మందికి మంచి చేద్దాము అన్న ఒక ఆలోచన, అది రాజకీయం అంటే అది రామారావు గారు ఆనాడు అందరికీ అవకాశం పోసింది. మళ్ళీ ఈనాడు మనకి అవసరం ఉంది. అలాగే ఇక్కడ ఎన్నో సవాళ్ళు ఉన్నాయి. ఆర్థికంగా ఎంతో చితికిపోయాం మనం, పాతిక సంవత్సరాలు వెనకబడిపోయాం. ఇవాళ మళ్ళీ మన చంద్రబాబు నాయుడు గారి మిషన్ అంటే ప్రపంచ దేశానికే అది ఒక ఆదర్శం. ఆయన ఒక బ్రాండ్. ఇప్పుడే చూస్తున్నాం మనం భూములు రేట్లు ఎలా పెరిగి పెరిగినాం. అలాగే మన స్టాక్ ఎక్స్చేంజ్లో ఎలా మన ఈ స్టాక్ రేట్లన్నీ ఎలా పెరిగిపోయినాయి. సో ఇవాళ మనం ఈ యొక్క సుస్థిర ప్రభుత్వాన్ని మనం కాపాడుకుంటూ, అది కూడా చెప్తున్నాను, ముందుకు తీసుకెళ్ళి బ్రహ్మాండమైన అనూహ్యమైన తీర్పిచ్చారు ప్రజలు. బ్రహ్మాండమైన అనూహ్యమైన తీర్పుని. ఈ తీర్పు అంటే ఇది ఒక మనకు పరీక్ష. ఇది గెలిచేసామని ఏదో గెంతులేసి సంబరాలు చేసుకోవడం కాదు. ఇంకా ముందు ముందు ఉన్నాయి సవాళ్ళు, వాటిలన్నింటినీ అధిగమిస్తాం తప్పకుండా. ఏదైనా మనంతా ఇలాగే కలిసికట్టుగా ఉండి ఇవాళ ఎలాగైతే జాతి మత కులాలకు అన్నింటికీ దూరంగా, రక్తానికి జాతి లేదు, మాంసానికి మతం లేదు, చర్మానికి కులం లేదు, అలా అందరూ అందరూ కలిసి ఇంత ఓట్లు వేయబట్టే ఇంత పెద్ద మ్యాండేట్, అన్ప్రెసిడెంటెడ్ మ్యాండేట్ ఇవాళ తీర్పుని ఇవ్వడం జరిగింది. ఈ తీర్పు అంటే ఇది కేవలం విజయమే కాదు, ఇక ముందు ముందు మనం ఏమి ప్రజలకి అందజేస్తాము అని ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నారు. తొందర ఏం లేదు, వాళ్ళకి తెలుసు ఆర్థిక పరిస్థితులు ఏంటి, మన రాష్ట్రం ఇంతకుముందున్న నియంత్రణ నిరంకుశ నియంత్రిత ప్రభుత్వం ఎలా మొత్తం ఈ యొక్క శాండ్ మాఫియా అయితేనేమి, ల్యాండ్ మాఫియా అయితేనేమి, ఇసుక ఈ ఇలా అటు మద్యం ద్వారా అయితేనేమి, ఇలా ఎలా ఈ దేశ రాష్ట్రాన్ని మొత్తం దోచుకు తిందో అందరికీ తెలుసు, ప్రజలకు తెలుసు. కనుక బంగారు భవిష్యత్తు కోసం వాళ్ళు ఎదురు చూస్తున్నారు ప్రజలంతా కూడా. అటువంటి బంగారు భవిష్యత్తు కోసం అనుకోకుండా ఇవాళ మనం ఆనాడు కూటమితో మనం ఇక భాగం కావడం, కూటమిలో అంటే అటు జనసేన కానీ అటు bjp కానీ, మేమందరికీ నా ముస్లిం సోదర సోదరి మంత్రులందరూ కూడా ఇక్కడ ఒకటే చెప్తున్నాను, మీ యొక్క.